హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఎనిమిదో తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుక్రవారం అండి. టైం వచ్చేసి ఐదు గంటల ముప్పై నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కార్ని Volkswagen Polo Highline top end variant అండి, రెండు వేల పన్నెండు పెట్రోల్ కార్ అండి, అరవై ఏడు వేలు తిరిగింది, ఫస్ట్ ఓనర్ కారు, రెండు తాళాలు ఉన్నాయి, silver colour car, non accident car అండి. ఈ కార్ని నేను విజయవాడ అయితే పంపుతున్నాను. కొన్న సార్ పేరు వచ్చేసి నాగభూషణం గారు. నాగభూషణం గారండి కొన్నది, కంకిపాడు వాసులండి. రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలకి car cost, container charges, commission, N O C with invoice, అలాగే రబ్బింగ్ పాలిష్ చేసి ఈ ఐదు కలుపుకొని మన విజయవాడలో అయితే డెలివరీ ఇస్తానని ఒప్పుకోవడం అయితే జరిగింది. రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలకి ఈ కారుని అయితే అన్ని కలుపుకొని అమ్మటం అయితే జరిగింది వాట్సాప్ గ్రూప్ ద్వారా. చాలామంది వాట్సాప్ గ్రూప్ లింక్ పెట్టండి, గ్రూప్ లింక్ పెట్టండి అని అడుగుతున్నారు. వాట్సాప్ గ్రూప్ కావాలనుకుంటే మాత్రం eight six three nine triple seven four five zero ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే మాత్రం మీ గ్రూప్ లింక్ అయితే పెడతానండి. అలాగే ఇది ఈ గ్రూప్లో అన్నీ కూడా ఫిక్స్డ్ రేట్లే అండి. తగ్గితే ఒక ఐదు వేల రూపాయలు అయితే తగ్గుతాయి, అంతకంటే ఏం తగ్గవండి. ఈ కార్ని అయితే ఇవాళ నేను రాకేష్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. ఇవాళ ఇరవై ఎనిమిదో తారీఖు కాబట్టి ఈ కారు దాదాపు పది నుంచి పన్నెండు రోజుల వ్యవధిలో విజయవాడలో అయితే ఉంటుందండి. రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలు కంపాను అమ్మానండి. ఒకసారి కారు అయితే సింపుల్గా చూపిస్తాను, చూడొచ్చు. ఈ గోల్లో మాటలు కూడా రావట్లేదు. ఏంటంటే కొద్దిగా మన మాట మనకే అర్థం కాదు, గోల గోలగా ఉంది ఈడ ట్రాఫిక్ చూడొచ్చండి. సిల్వర్ కలర్ కారు, స్పాయిలర్ కూడా ఉంది కారుకి, చూడొచ్చు. అలాగే టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చు. రెండు లక్షల అరవై ఐదు వేలకి కంటైనర్ ఛార్జెస్, కమిషన్ అన్నీ కలుపుకొని టైర్స్ డెబ్బై శాతం అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ కూడా చూడొచ్చండి ఒకసారి, వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా లక్ష రూపాయలు రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. అలాగే లెదర్ స్టీరింగ్ కవర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల సీట్ కవర్స్ కూడా వందకి దాదాపుగా చూడొచ్చండి, ఒక ఎనభై తొంభై శాతం అయితే ఉన్నాయండి. మన రాకేష్ అయితే ఈ కార్ను తీసుకెళ్తున్నారు. అలాగే చూసుకున్న ఏ పక్కన ఈదర్ గాడికి పాస్ అవుతుంది. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు చూసుకున్నట్లయితే శ్రీకాంత్ శ్రీకాంత్ అనే అన్నయ్యకి అయితే అమ్మటం జరిగింది. హైదరాబాద్ వాసులకి ఈ కారు నేను నిన్ననే అమ్మాను. ఇవాళ నైట్ కానీ రేపు మార్నింగ్ కానీ బయలుదేరిద్ది. అలాగే వెంకట్ గారికి ఒక ఎక్స్యూవీ అమ్మాను, అది కూడా రేపు రేపైతే బయలుదేరిద్దండి. అలాగే చూసుకున్నట్లయితే ఫోర్డ్ ఆస్పైరు సంపత్ అనే ఇల్లందు వాసులకైతే అమ్మటం జరిగింది. ఈ నాలుగు కార్లు కూడా రేపైతే బయలుదేరుతాయి. నేను కూడా రేపు ఢిల్లీ నుండి రిటర్న్ అయితే అవుతున్నానండి. ఇది ఈనాటి వీడియో. ఇక రేపు వచ్చే రేపు పంపించే కార్లు వాట్సాప్లో అప్డేట్స్ వస్తాయి కానీ యూట్యూబ్లో వీడియోస్ వీడియోస్ అయితే రావండి. ఇది ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు కార్లు కావాలంటే నాకు కాల్ చేయండి, eight six three nine triple seven four five zero ఇది నా వాట్సాప్ నెంబరు. అందరికీ బాయ్, అందరూ బాగుండాలి, నీ అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. జై.